Welcome to MCTV. ముందుగా హెడ్లైన్స్. ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవతోనే కువైట్ నుంచి ఇప్పటికీ చేరుకున్నాం. ఎమ్మెల్యే మేళ్లు మర్చిపోలేం, బాధితుల ప్రకటన. సంక్రాంతికి హైదరాబాద్, విజయవాడకు ప్రత్యేక స్పెషల్ బస్సు సర్వీసులు, ఆర్టీసీ డీఎం వెంకటరమణారెడ్డి వెల్లడి. కువైట్లో నరకయాతన అనుభవిస్తున్న పెద్దమండ్యం మండలం వడ్డివంకకు తండాకు చెందిన పార్వతమ్మను క్షేమంగా ఇంటికి చేర్చినట్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కుటుంబ పోషణ కోసం పార్వతమ్మ కువైట్కు వెళ్లినట్లు తెలిపారు. అక్కడ పిల్లల పాచి పని చేసుకుంటుండగా పోలీసులు అరెస్టు చేసి మానసికంగా వేధింపులకు గురి చేసినట్లు తెలిపారు. ఈ విషయాన్ని పార్వతమ్మ భర్త శంకర్ నాయక్ తన దృష్టికి తీసుకువచ్చినట్లు తెలిపారు. వెంటనే కువైట్లోని పోలీసులు సంప్రదించి పార్వతమ్మ తిరిగి స్వగ్రామానికి చేర్చినట్లు వచ్చారు. బాధితులు శంకర్ నాయక్, పార్వతమ్మ ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు రాచకొండ మధుబాబు ఉన్నారు.
కువైట్లో ఉన్నింది ఏమి వీళ్ళ పిల్లలు కొడుకు మీరు, వీళ్ళ భర్త ఎవరు, వీళ్ళిద్దరూ నా దగ్గరికి రావడంతో నేను అక్కడ మన మదన్న ఒక నంబర్ ఇచ్చారు, రాషిదా మేడం అని.
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడాను.
ఆ మేడంకి నేను కన్సల్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్లో మాట్లాడి ఈమె 5 సంవత్సరాలు జైలుకి వెళ్ళిపోయే సందర్భం ఉన్నది. ఈ పార్వతమ్మ అనే ఆమె వాళ్ళ భర్త, వాళ్ళ అబ్బాయి, వాళ్ళిద్దరూ నాకు ఒక 4 రోజుల క్రితం నా దగ్గరికి వచ్చి, మా అమ్మ ఇట్లా కువైట్లో ఉంది, నానా కష్టాలు పడతా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ భర్త, ఆమె భర్త కూడా వచ్చి ఎట్లయినా కానీ మా భార్య కన్నా ఇండియాకి రప్పించండి అని చెప్తే, నాకు అప్పుడు మా మదన్న వచ్చి అక్కడ రాషిదా అని ఒక మేడం ఉన్నారు, ఆ మేడం గారి నంబర్ ఇచ్చారు. తక్షణం ఆమెకు మాట్లాడితేనే ఆమె గవర్నమెంట్ అక్కడ కువైట్ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు మేడం, పోలీసులు ఎంత బాధ్యతగా స్పందించారంటే రియల్లీ మానవత్వానికి మారిపేరు రాషిదా మేడం గారు. ఎందుకంటే తక్షణం మాట్లాడి ఈమెకి ఎట్లయినా కానీ తీసుకొని నేరుగా కువైట్ రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజు దగ్గర నుంచి చెప్పించి తక్షణం ఈమెకు ఇడిపించి ఈమెకు ఈరోజు madanapalle కి తన కుటుంబాలతో చేరి ఉన్నదంటే నేను నా వంతు సహాయం చేస్తూ, నిజంగా చెప్పాలంటే మేడం వచ్చి గూడూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళు చాలా బాధ్యతగా పనిచేశారు. నిజంగా అటువంటి మహనీయులు ఉన్నారని చెప్పి మానవత్వానికి ఈరోజు ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉంది. నేను ప్రత్యేక మేడంకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈమె ఈరోజు వాళ్ళ భర్త పక్కన పిల్లల పక్కన ఉండేది కాదు, కువైట్ జైల్లో ఉండేది. ఈరోజు రాషిదా మేడం గారి ఇన్వాల్వ్నెస్ వలన సకాలంలో ఆమె స్పందించడం వలన ఈరోజు ఇక్కడ madanapalle చేరింది అని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఈమె భద్రంగా వాళ్ళ వాళ్ళ కుటుంబాల సభ్యులతో ఆనందంగా ఉండాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ.
గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఇంటి దగ్గరికి ఈమె కుటుంబ సభ్యులు వచ్చి ఇక్కడ వాళ్ళ ఆమె కువైట్లో ఇరుక్కుంటే మనకు రషీదా మేడం గారి కుటుంబంతో వ్యక్తిగతంగా చాలా కాలంగా పరిచయం ఉండటం వల్ల గూడూరుకు సంబంధించి వాళ్ళు చిన్న కాలంలోనే అక్కడ కువైట్కి వెళ్ళి ఉన్నత విద్యలు అభ్యసించి ఆ కువైట్ రాజరికంలో విదేశాంగ వ్యవహారాల ఉన్నత స్థాయి పోలీస్ అధికారిగా ఆమె ఆడ ఉండడం, ఈమె ఈరోజు రావడానికి చాలా ఇందాక షాజహాన్ బాషా అన్న గారు చెప్పినట్లు ఆమె ఏదో పొరపాట్లు చేసినాయని సీసీ కెమెరాలో రికార్డు కావడంతో అక్కడ చాలా పెద్ద శిక్ష ఈమెకు విధించాలని చెప్పి ఆ దేశ ప్రభుత్వము ఉత్తర్వులు ఇచ్చే మూమెంట్లో అన్న షాజహాన్ బాషా అన్న గారితో రషీదా మేడం గారు మాట్లాడి ఈమె madanapalle కి స్వేచ్ఛగా రావడానికి కృషి చేసినందుకు గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారికి, అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో ఒక మహిళా లీడర్ అశ్విని రెడ్డి గారు ఈమె ఈడికి రావడానికి ఎంతో కృషి చేశారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అన్నా, ఎస్ అన్న.
నా మీరు కొంచెం వెనుక వాళ్ళు కప్పేటప్పుడు కనపడదు. అన్నా ఇటు మలుకో.
అన్నా, అన్నా చూడండి అన్న.
అన్నా.
తీయన్న అన్న, అట్లా అలా ఎస్ అన్న, అక్కడ అన్న, ఎస్ అన్న.
ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి బలపరుస్తూ, లోకేష్ గారి నాయకత్వానికి బలపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అందరితో కలుపుకొని వెళ్ళడానికి పూర్తి స్థాయిగా ఈరోజు రామసముద్రం మండల నాయకులు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ నాయకుల స్ఫూర్తే అందరికీ ఒక ఆనందదాయం. వీళ్ళ బాధ్యత, వీళ్ళ పనితీరు, వీళ్ళ విధేయత ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక మనం ముందు నడవడానికి పూర్తి స్థాయిగా ఈరోజు పనిచేస్తున్నారు. ముఖ్యంగా మా రామసముద్రం మండల నాయకుల ఐక్యతకు ప్రతి ఒక్కరు కలుపుకొని వెళ్తున్న మా మండల అధ్యక్షులు గారికి, వచ్చిన నాయకులకు, మొన్న వచ్చిన నాయకులకు, వాళ్ళ పార్టీ పట్ల విధేయతగా పనితీరును ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా మనమందరం ఇలాగే ఉన్నాం, ఇలాగే ఉంటాము. కొంతమంది పార్టీకి ఉండి పార్టీ నాయకత్వానికి మేము ఉంటేనే పార్టీ, మేము లేకపోతే తెలుగుదేశం పార్టీనే ఉండకూడదని చెప్పి ఒక అజెండాతో పనిచేస్తున్నారు. నేను మొన్న కూడా చెప్పాను, 24లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో పార్టీకి ఎవరైతే పనిచేశారో బాధ్యతగా వాళ్లకు నా తల మీద మోసుకొని నడుస్తాను. ఎవరైతే 24 ఎలక్షన్లో పార్టీ కోసం పనిచేయలేదో, మాటలు చెప్పారో, నేను కూడా వాళ్ళకి మాటలే చెప్తానని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే మా నాయకులు నాకు సర్వస్వం, వాళ్ళే నాకు మొత్తం, వాళ్ళు ఏం చెప్తే అది నేను చేస్తాను. ఈరోజు ఇంత బాగా వీళ్ళు ఇంత బాధ్యతగా పనిచేస్తున్నారు. నేను మా మండల నాయకులకి, మా అధ్యక్షులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
madanapalle డివిజన్లోని వివిధ ప్రాంతాల నుండి వచ్చే అధికారులు తమ సమస్యకు సంబంధించి పూర్తి వివరాలు రికార్డు రూపంలోని తీసుకురావాలని సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ అధ్యక్షతన పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుండి ప్రజలు వివిధ సమస్యలపై ఇక్కడకు వస్తుంటారని అన్నారు. వారు సరైన రికార్డులు తీసుకురాని పక్షంలో ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. కావున తమ సమస్యకు సంబంధించిన పూర్తి వివరాలను రికార్డు రూపంలో తీసుకురావాలని కోరారు.
గ్రీవెన్స్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ ప్రమీల అన్నారు. సోమవారం madanapalle మున్సిపాలిటీలోని పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ప్రజల నుంచి 7 ఫిర్యాదులు అందినట్లు తెలిపారు. ఇందులో తాగునీటి సమస్య, వీధి దీపాలు, ట్యాక్సుల చెల్లింపుపై వచ్చినట్లు తెలిపారు. ప్రతి సోమవారం గ్రీవెన్స్ కార్యక్రమం ఉంటుందన్నారు. పట్టణంలోని ప్రజలు ఆయా ప్రాంతాల సచివాలయం గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయాలన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారం. ఈరోజు సోమవారం మనకి పీజీఆర్ఎస్ కార్యక్రమంలో భాగంగా గ్రీవెన్స్ని మున్సిపల్ ఆఫీస్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ గ్రీవెన్స్కి అన్ని సెక్షన్కి సంబంధించిన సెక్షన్ అధికారులు హాజరు కావడం జరిగింది. దీనిలో మనకి ఫోన్ ద్వారా అదేవిధంగా పర్సనల్గా అప్లికెంట్స్ వచ్చి మనకి ఒక 7 గ్రీవెన్స్లు అనేవి రావటం జరిగింది. ఈ 7 గ్రీవెన్స్ల్లో ప్రధానంగా వాటర్ సప్లై, అలాగే స్ట్రీట్ లైటింగ్కి సంబంధించి, అదేవిధంగా ట్యాక్స్కి సంబంధించి ట్యాక్స్ ఎక్కువ వస్తుంది అనేది ఒక 2 గ్రీవెన్స్లు రావటం జరిగింది. ఈ విధంగా మనకి ప్రతి సోమవారం కూడా మన మున్సిపల్ ఆఫీస్లో ఈ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రజలు ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీ సమస్యని తెలియజేసినట్లయితే ఆ సమస్య పరిష్కారానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు ఏదైనా సమస్య ఉంటే ఫస్ట్ మీ సెక్రటేరియట్లో అన్ని సెక్షన్స్కి సంబంధించిన సచివాలయ సిబ్బంది అక్కడ అందుబాటులో ఉంటారు. అక్కడ ఫస్ట్ మీ సమస్యను తెలియజేస్తే వాళ్ళు ఆ సమస్యని పరిష్కరించడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఏదైనా సమస్య పరిష్కారం కాకుంటే మీరు ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్లో దానికి సంబంధించి మీ సమస్యను తెలియజేయవచ్చు. ఈ గ్రీవెన్స్కి సంబంధించి మనకి ఆడిట్ అనేది కూడా జరుగుతుంది. జిల్లాలో డిస్ట్రిక్ట్లో ఆడిట్ టీం అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనం రిడ్రెస్ చేసినటువంటి సమస్యకు సంబంధించి ఆ సమస్య పరిష్కరించబడిందా లేదా అనేది సిటిజన్ని అడగటము, అదేవిధంగా వాళ్ళు తీసుకున్నటువంటి యాక్షన్ మీద సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనేది అడగటం జరుగుతుంది. ఈ విధంగా క్వాలిటీ రిడ్రసల్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఖచ్చితంగా ఏదైనా సమస్య ఉంటే మరి మున్సిపల్ ఆఫీస్కి తెలియజేసినట్లయితే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సంక్రాంతికి హైదరాబాద్, విజయవాడకు ప్రత్యేక బస్సు సర్వీసులు నడపనున్నట్లు madanapalle ఆర్టీసీ డిఎం మూరే వెంకటరమణారెడ్డి తెలిపారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి స్పెషల్ బస్సులు సాధారణ ఛార్జీలతో నడుపుతున్నారు. ప్రతి పౌర్ణమికి అరుణాచలంకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టు తెలిపారు. ఇటీవల బి కొత్తకోటకు కొత్త బస్సులు వచ్చాయన్నారు. madanapalle వన్ డిపో కేఎంపీఎల్ ఈ పీకేలతో రీజన్స్ స్థాయిలో మొదటి స్థానం నిలిచిందన్నారు. ప్రయాణికులకు మరింత మెరుగైన సేవలు అందిస్తామని తెలిపారు. ప్రయాణికులు ఆర్టీసీ బస్సులు ప్రయాణించాలని కోరారు.
అందరికీ నమస్కారం. madanapalle వన్ డిపో నుండి సంక్రాంతికి మనకు ఎక్కువ మంది ప్రజలు విజయవాడ, హైదరాబాదు వెళ్తుంటారు. అక్కడి నుంచి మన ఊరికి madanapalle కి కూడా రావడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ నుండి madanapalle కి రెగ్యులర్గా తిరిగే బస్సులతో పాటు మేము స్పెషల్ బస్సులు కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ బస్సుల్లో కూడా మామూలు ఛార్జీలే, అంటే సాధారణ ఛార్జీలే వసూలు చేయడం జరుగుతుంది, ఎటువంటి ఎక్స్ట్రా ఫేర్ లేకుండా. ఇది గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మాకు మామూలు ఛార్జీలతోనే బస్సులు పెట్టడం జరిగింది. అలాగే సంక్రాంతికి విజయవాడ కూడా మేము స్పెషల్ బస్సులు పెట్టడం జరిగింది సాధారణ ఛార్జీలతో. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి సురక్షితంగా ప్రయాణిస్తారని ఆశిస్తున్నాం. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా మనము అరుణాచలం కూడా madanapalle నుండి అరుణాచలంకు బస్సులు పెట్టడం జరుగుతుంది. రేపు నెలలో కూడా జనవరిలో కూడా మేము పౌర్ణమికి బస్సులు పెట్టడం జరిగింది, అల్ట్రా డీలక్స్ బస్సులు. ఈ అవకాశాన్ని కూడా భక్తులు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మల్లయ్యకొండకు ప్రతి సోమవారము మార్నింగ్ 5 గంటలకు ఒక బస్సు బయలుదేరి వెళ్తుంది. అక్కడ మా తమ్మలపల్లిలోనే రాగిమాని సర్కిల్ నుంచి కొండపై వరకు షటిల్స్ తిరుగుతూ ఉంటుంది. దీంట్లో రద్దీ దృష్ట్యా, అంటే ఎక్కువ రద్దీ ఉంటే ఇంకా మేము బస్సులు పెంచడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా ప్రజలు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే హైదరాబాదుకు మనకు బస్సులు ఇప్పుడు లేటెస్ట్గా మనము స్టార్ లైనర్ అంటే స్లీపర్ బస్సులు 8 గంటలకు ఒక కొత్త బస్సు కూడా పెట్టడం జరిగింది రాత్రి 8 గంటలకు madanapalle లో.
ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఆశిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కొత్త బస్సులు మన madanapalle 1 డిపో, 2 డిపో కూడా రావడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు విజయవాడకు, హైదరాబాద్కు కూడా కొత్త బస్సులు తిరుగుతున్నాయి. అలాగే బి కొత్తకోట కూడా మనము కొత్త బస్సులు పెట్టడం జరిగింది. డబుల్ స్టార్ సర్వీసులుగా అట్రాపల్లి వెలుగు బస్సులు దాదాపు 6 బస్సులు మేము బి కొత్తకోట ఆపరేట్ చేస్తున్నాం. తంబలపల్లి రూట్లో కూడా కొత్త బస్సులు వచ్చాయి. మరి మనకున్నటువంటి రాజకీయ నాయకులు ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల తంబలపల్లి రోడ్డు కూడా ఇప్పుడు డబుల్ రోడ్డు, కొత్త తారు రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి శివరాత్రికి, దసరానికి కూడా మేము కొత్త బస్సులు దాదాపు 40 బస్సులు ప్లాన్ చేసుకుంటున్నాం ఇక్కడ తిప్పడానికి తిరుమల బస్సులు మల్లయ్యకొండకు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మా దగ్గర ఉన్నటువంటి స్టాఫ్కు మేము రెగ్యులర్గా గేట్ మీటింగ్స్ కండక్ట్ చేసి వాళ్ళకు సమయపాలన మీద, అంటే పంక్చువాలిటీ మీద, అలాగే బస్సులు ప్రతి రిక్వెస్ట్ స్టాప్ దగ్గర బస్సులు ఆపడం గురించి, అలాగే ప్రజలతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడం గురించి మేము రెగ్యులర్గా చెప్పడం వల్ల మా డిపోలో, madanapalle 1 డిపోలో యాక్సిడెంట్స్ లేకుండా బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. అలాగే వెహికల్ కండిషన్ మా మెకానికల్ స్టాఫ్ బాగా మెయింటైన్ చేయడం వల్ల బస్సులు ఫెయిల్యూర్లు కూడా లేవు. అందువల్లే ఈరోజు madanapalle 1 డిపో దాదాపు 3 సంవత్సరాల నుంచి కూడా madanapalle 1 డిపో నెంబర్ 1 స్థాయిలో ఉంది. అటు డీజిల్ సేవ్ చేయడంలో కానీ, మంచి అర్నింగ్స్ తీసుకురావడంలో కానీ, ఈపీకేలో కానీ, ఓఆర్లో కానీ, అలాగే పంక్చువల్గా బస్సులు తిప్పడంలో కానీ, మంచి సంబంధాలు, స్నేహ సంబంధాలు ప్రజలతో ఏర్పరచుకోవడంలో కానీ మా స్టాఫ్ అందరూ కూడా సమిష్టిగా ఇష్టపడి పనిచేయడం వల్ల ఇది ఈరోజు సాధ్యమైంది. అందువల్ల మా యొక్క స్టాఫ్ అందరికి కూడా, ఎంప్లాయీస్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులందరూ కూడా మా డిపోకు డెవలప్మెంట్కు బాగా హెల్ప్ చేస్తున్నారు. కొత్త బస్సులు రావడానికి కూడా హెల్ప్ చేస్తున్నారు. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి సారు మాకు బాగా సపోర్ట్ చేసి madanapalle 1 డిపో, 2 డిపోకు ఎక్కువ బస్సులు రావడానికి హెల్ప్ చేయడం వల్ల, కొత్త బస్సులు రావడం వల్ల మాకు అర్నింగ్స్ బాగా పెరిగాయి. అలాగే ఈ మధ్యలో మాకు తంబలపల్లి నియోజకవర్గంలో మా బస్సులు తిరుగుతాయి. ఆ రోడ్లు కూడా అన్నీ కూడా తారు రోడ్లు తొందరలో అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెహికల్ కండిషన్ కూడా బాగుంది. దానివల్ల మాకు వారి యొక్క సహకారాలు, ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు సహకారం, అలాగే మా district public transport officer Shri Ramu sir మాకు బాగా సపోర్ట్ చేసి మాకు వర్క్షాప్ నుంచి మాకు వెహికల్ కావాల్సినటువంటి యూనిట్స్, మెటీరియల్, బాగా సప్లై చేయించడం, అలాగే బస్సులు ఆపరేట్ చేయడం, మంచి ప్లానింగ్ ఇవ్వడం, అలాగే మంచి సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు madanapalle వన్ డిపో మన రీజన్లోనే ఫస్ట్ ప్లేస్ వచ్చింది. కాబట్టి దీనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్ వాళ్ళందరికీ, అలాగే ప్రజలు కూడా మాకు బాగా సహకారాన్ని అందించారు. ఈ ఆటోల్లో ట్రావెల్ చేయడం, మినీ బస్సుల్లో ట్రావెల్ చేయడం లేకుండా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం, మాకు బాగా మంచి సజెషన్స్ ఎవ్రీ మంత్ డైలీ కూడా డిఎం ప్రోగ్రాంలో మంచి సజెషన్స్ ఇవ్వడం వల్ల, అవన్నీ మేము ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈరోజు మా డిపో మంచి ప్లేస్ రావడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి సహకారాన్ని మీరు రాబోయే రోజుల్లో కూడా ఇస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
ఇంజనీరింగ్ కార్మికులను క్రమబద్ధీకరణ చేయాలని మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న కార్మికులను సీనియారిటీ ప్రతిపాదికన క్రమబద్ధీకరణ చేయాలని మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్యాలయం ఎదుట ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికులు చేస్తున్న సమ్మె సోమవారానికి 7 రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా పట్టణంలో ఇంజనీరింగ్ కార్మికులు ర్యాలీ నిర్వహించారు. madanapalle మున్సిపాలిటీలో సుమారు 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ ఇంజనీరింగ్ విభాగంలోని కార్మికులకు ప్రభుత్వాలు ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేదన్నారు. పలుమార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో Andhra Pradesh municipal engineering workers union పిలుపు మేరకు డిసెంబర్ 8 అర్ధరాత్రి నుంచి సమ్మె చేస్తున్నారన్నారు. సుప్రీంకోర్టు సూచనల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. టెక్నికల్, నాన్ టెక్నికల్కు 29,200, 24,500 ఇవ్వాలన్నారు. కార్మికులకు అమలు చేస్తున్నట్లే సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు.
కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయాలి, చేయాలి, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత ఇవ్వాలి, ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయాలి.
madanapalle మున్సిపాలిటీలో పనిచేయు, ఇంజనీరింగ్ శాఖలో పనిచేయు అవుట్సోర్సింగ్ కార్మికులంతా కలిసి ప్రభుత్వ దృష్టికి వాళ్ళ సమస్యలు తీసుకోవాలని చెప్పి నిరసన కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఊరంతా తిరిగి, madanapalle పట్టణంలో అంతా తిరిగి మా కార్మికుల మీద ప్రజలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో తిరుగుతున్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వం చాలా ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి మా మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ వర్కర్స్ ను రెగ్యులర్ చేస్తూ అవకాశాన్ని బట్టి వాళ్ళకి పర్మనెంట్ కూడా చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏం చేశారంటే వీళ్ళను గవర్నమెంట్ ఉద్యోగులుగా చూపించి సంక్షేమ పథకాలు అన్ని మొత్తం దోచేశారు. ఇవన్నీ కూడా మళ్ళీ ప్రస్తుతం మన ప్రభుత్వము వీటిని పట్టించుకుని వీటి మీద ఎంక్వైరీ చేసి మళ్ళీ కూడా ఈ అవుట్సోర్సింగ్ కార్మికులకు అందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ వర్తింప విధంగా చేయాలి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి ఎప్పుడో చెప్పారు. కానీ గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మేము మొరపెట్టుకున్నా కానీ వాళ్ళు పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రస్తుత ప్రభుత్వం అయినా సమాన పనికి సమాన వేతనం కల్పించి ఉద్యోగ భద్రత కల్పించి ఇవన్నీ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అయ్యా, ఈ ప్రభుత్వానికి అయితే మేము వ్యతిరేకంగా ఏం చేయడం లేదు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి మా కార్మికుల గురించి ఆలోచించి మా సమస్యల మీద కార్మికులకు వారి సహాయ సహకారాలు అందించి మా ఆర్థిక ఎదుగుదలకు అండగా ఉంటుందని చేస్తూ ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. నమస్కారం.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నమస్కారము. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రజలకు వ్యతిరేకం కాదు. చాలీ చాలని జీతముతో 30 నుంచి 35 సంవత్సరముల నుంచి సర్వీస్ చేస్తున్నాము. ఎండనక, వాననక, రేయనక, పగలనక, కరోనాలో కూడా మేము సర్వీస్ చేశాం. అయితే మమ్మల్ని ఆ ప్రభుత్వం గుర్తించలేదు. నాన్ పిహెచ్ అంటారు. అంటే నాన్ పిహెచ్ అంటే పిహెచ్ వేరే, నాన్ పిహెచ్ వేరే. ఆ పేరు ఏంటి? మాకు ఇంకో విషయం అంటే ఇంజనీరింగ్ శాఖ అనేది సపరేట్గా ఆ రోజు నుంచి ఉంది, ఈ రోజు కాదు, ముందు నుంచి కూడా ఉంది. అంటే దీనికి ఇంజనీరింగ్ శాఖ అని పిలవడం లేదు. ఇంజనీరింగ్ శాఖ అంటే పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఇంజనీరింగ్ శాఖ అంటే ఏమిటి అని కూడా అంటున్నారు. ఇలా కాదు సార్. కాబట్టి ఇంజనీరింగ్ శాఖ అంటే తాగునీళ్ళ కాడి నుంచి, స్ట్రీట్ లైట్ కాడి నుంచి, ఇవన్నీ పార్కుల కాడి నుంచి, కంప్యూటర్ కాడి నుంచి, అభివృద్ధి పనుల కాడి నుంచి ఇవన్నీ చేసేదాన్ని ఇంజనీరింగ్ సెక్షన్ అంటారు సార్. దయచేసి మేము కూడా ఉన్నామని గమనించి మాకు కడుపు కంటే కనీసం ఆ 13,081 రూపాయలతో తిండి పూటకు తిండి గడవక, బాడీలు కట్టలేక, పిల్లల ఫీజులు కట్టలేక, కనీసం ఎవరికైనా అనారోగ్యం అయితే వాళ్ళు కూడా చూపించిన శక్తి మాకు లేనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మా పైన ప్రభుత్వం మాకు తల్లిదండ్రులతో సమానము, ప్రజలు కూడా మాకు తల్లిదండ్రులతో సమానం. కాబట్టి మా సమస్యలు గమనించి మాకు జీతాలు పెంచి మాకు కనీసం 30 నుంచి 35 ఏళ్ళు సర్వీస్ ఉన్నది కాబట్టి సర్వీసుని బట్టి క్రమబద్ధీకరించి మమ్మల్ని పర్మనెంట్ కూడా చేసి మమ్మల్ని కాపాడుతారని వేడుకుంటూ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.
బంగారు కొత్తపేటకు మౌలిక సదుపాయాలు కల్పించాలని స్థానికులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ చిప్పిలి పంచాయతీ బంగారు కొత్తపేటలో 15 కుటుంబాల నివాసం ఉన్నట్టు తెలిపారు. రోడ్లు, మురుగునీటి కాలువలు, వీధి లైట్లు లేకపోవడంతో వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. గతంలో చాలాసార్లు ఆర్జీలు అధికారులకు ఇచ్చినా ఎవరు స్పందించలేదని, ఎప్పటికీ వారి సమస్య తీర్చకపోతే పెద్ద ఎత్తున నిరసన చేస్తామని తెలిపారు.
హలో సార్, మాది చిప్పిలి, పొన్నిటిపాలెం గ్రామం చిప్పిలి సార్ మాది. మాకు 10 ఏళ్ళ నుంచి దావ సమస్య తీరలేదు సార్. మొన్న 9వ నెలలో ఎమ్మెల్యే సార్ సంతకం పెట్టించినాడు. ఇంతవరకు ఏ ఆఫీసర్ పోయినా కూడా పట్టించుకోలేదు సార్. ఎక్కడ పోయినా కూడా అమౌంట్ ఎక్కడ పోయినా కూడా వాళ్ళకి ఫేవర్ చేస్తున్నారు. కానీ మాకు డీకేటీ దాకా 10 అడుగులు ఉంది దావకి, వాళ్ళు వేరే వాళ్ళు ఆక్రమించినారు సార్. చిప్పిలి దేవేంద్ర అనే వాళ్ళు ఆక్రమించినారు. ఆ 10 అడుగులు అడుగుతా అంటే ఏదేందో అమ్మ సెంటిమెంటు అది ఇది అని మా మీద గొడవలకు వచ్చేది, అది ఇది చేసేది. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి సమస్య తెగలేదు సార్ మాకు. అందుకోసము తిరుగుతానే ఉన్నాం సార్. కలెక్టర్ ఆఫీస్కి, ఎమ్మెల్యే సార్ దగ్గరికి, అన్ని ఆఫీసులకి తిరుగుతానే ఉన్నాం, కానీ కాలేదు. ఇంకా ఇది ఏమన్నా జరిగి ఎవరెవరు కావాలా చనిపోవాలా చనిపోవాలనుకుంటే వీళ్ళే సార్ అది బాధ్యులు, దానికి ఆఫీసర్లే బాధ్యులు. ఆడ గొడవలు జరిగి ఏదో ఒకటి జరిగి ఈ పిల్లోడు చూడండి సార్ ఎట్లున్నాడు. ఆడ నీళ్లు కాలువలు లేవు, రోడ్డు లేదు, ఏమీ లేదు. క్యాన్సర్ పేషెంట్ సార్ పిల్లోడు. నీళ్లు నిలిచిపోయాడా చీటీలు ఏమి ఇబ్బంది ఉండదు సార్.
కట్ అయిపోతుంది.
ఆడ చాలా ఇబ్బంది ఉంది సార్ ఇక్కడ.
ప్రభుత్వాలు ఏమైనా మమ్మల్ని సహకరించి మమ్మల్ని పట్టించుకుంటారని మేము ఆశిస్తున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, madanapalle నియోజకవర్గం పరిశీలకులు గాజుల శివరాం ప్రతాప్, సీనియర్ నాయకులు పచ్చిపాల రామకృష్ణ ఆచార్యులు సోమవారం మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం నందు మర్యాదపూర్వకంగా కలిశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని జరుగుతున్న అభివృద్ధిపై ఆరా తీస్తున్నారని అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని కొనియాడారు. madanapalle నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తున్నారని సీఎం వివరించామని, ఎమ్మెల్యేతో కలిసి నియోజకవర్గం అభివృద్ధి కృషి చేయాలని సూచించారన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా చొరవతోనే కువైట్ నుంచి ఇప్పటికీ చేరుకున్నాం. ఎమ్మెల్యే మేళ్లు మర్చిపోలేం, బాధితుల ప్రకటన. సంక్రాంతికి హైదరాబాద్, విజయవాడకు ప్రత్యేక స్పెషల్ బస్సు సర్వీసులు ఆర్టీసీ డీఎం వెంకటరమణారెడ్డి వెల్లడి.
ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.